హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు నాలుగో తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు అండి. మరి మనం నిన్నటి రోజునైతే మూడో తేదీ అనంతపురం చీరీ మార్కెట్ యొక్క ధరలు అయితే అప్డేట్ చేయలేదు. మరి ఈ వీడియోలో అయితే అప్డేట్స్ అయితే ఇస్తాను. మరి ఈ రోజు సంబంధించిన అంటే నాలుగో తేదీకి సంబంధించిన చీనీ ధరలు అయితే మరి కొద్ది కాసేపట్లో వీడియో చేయడం జరుగుతుంది. కావున ప్రస్తుతం తెలుసుకున్నదైతే మూడో తేదీ అండి. అంటే నిన్నటి రోజున యొక్క చీనీ ధరలు అనంతపురం మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి నిన్నటి రోజునైతే భారీ సంఖ్యలో అయితే చీనికాయలు అయితే రావడం జరిగిందండి. రెండో తేదీ కంటే మూడో తేదీ చాలా ఎక్కువగా చీనికాయలు అనంతపురం చీని మార్కెట్కి రావడం జరిగింది. మరి ఎన్ని టన్నులు అంటే పదకొండు వందల యాభై టన్నులు అయితే చీనికాయలు అయితే అనంతపురం మార్కెట్కి రావడం జరిగింది. మరి కొద్ది క్వాలిటీ ఉంటే మాత్రం రేట్లు అయితే చాలా మంచి ధరలు వెళ్ళాయండి. ఇరవై నాలుగు వేల రూపాయలతో మొదలై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు దాకా అయితే ఎక్కువ లాట్లు అయితే వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది అనంతపురం చీని మార్కెట్లో నిన్నటి రోజున. మరి ఈ రోజు కూడా పెరిగే అవకాశం ఉందా ఏంటని మనం తెలుసుకుందామండి. ఆల్మోస్ట్ అయితే అప్డేట్స్ మనకి ఇంకా త్వరలో రానున్నాయి. కావున మన వీడియో కోసం కాస్త వెయిట్ చేయగలరు.